కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి వైసీపీ తన అభ్యర్థిత్వాన్ని పరిగణలోనికి తీసుకుని పక్షంలో స్వతంత్ర అభ్యర్థిగానైనా పోటీలో ఉంటానని రమ్య ఆసుపత్రి అధినేత డాక్టర్ పితాని అన్నవరం వెల్లడించారు. కాకినాడ గాంధీనగర్లో గల రమ్య ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ అన్నవరం మాట్లాడుతూ, ప్రస్తుతం కాకినాడ రూరల్ సిట్టింగ్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబుకు టికెట్ కేటాయిస్తే ఓడిపోవడం ఖాయమని తన వద్ద కార్యకర్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. కాకినాడ రూరల్లో తన యొక్క పితాని అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననలు పొందుతున్నామని అన్నారు. తాను సీఎం జగన్ అభిమానినని, ఆయన జగన్ అప్పగించిన బాధ్యతలను ఇబ్బంది పడకుండా నిర్వహించినట్లు తెలిపారు. గతంలో జగన్ తనను మండపేటలో పనిచేయమని అన్నారని, ఆ తర్వాత కాకినాడ రూరల్కు వెళ్లమని సూచించినట్లు తెలిపారు. గడిచిన ఐదేళ్ల కాలం నుంచి కాకినాడ రూరల్ అసెంబ్లీ పరిధిలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను దగ్గరుండి చూశానని, వాటిని అధిగమించి సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలు వైసీపీ కార్యకర్తల అభ్యర్థన మేరకు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి పోటీ చేయాలని తనపై ఒత్తిడి చేస్తున్నారని స్పష్టం చేశారు. దీంతో తాను పోటీ చేయాలని నిర్ణయించుకున్నానని, కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలు తనను ఆశీర్వదించాలని కోరారు.
మరి నిర్ణయం అయితే ఇంకా రాలేదు. మన సోదరులందరికీ నా విన్నపం ఒకటే, సమాజంలో సమాజాన్ని కానీ, సమాజంలో ఉన్నటువంటి ఏ రుగ్మతలను కానీ, ఆ రుగ్మతల వల్ల బాధపడుతున్నటువంటి ప్రజానికానికి కానీ మంచి చేయాలన్నా, మంచి చేసే వ్యక్తుల్ని సూచించాలన్నా, సమ సమాజాన్ని స్థాపించాలన్నా క్యాటలిస్ట్ అంటే క్యాటలిస్ట్ అంటే ఒక చర్యని వేగవంతం చేసేదాన్ని కెమిస్ట్రీలో మనం క్యాటలిస్ట్ అంటాం. So you people are like that. Journalist సమాజంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని మీరు అర్థం చేసుకోగలరు, ఆ సమస్యల్ని ప్రజాప్రతినిధుల దగ్గర తీసుకో తీసుకెళ్ళగలరు, అదేవిధంగా అధికారుల దగ్గర తీసుకెళ్ళగలరు, ఆ సమస్యలకి పరిష్కారం కనుగోగలరు. So you are the you people are the most important people for the society. As far as my knowledge is concern, నేను ఈ సమాజంలోకి యాక్టివ్గా వచ్చి సమ ప్రజలతో మమేకమైన ఈ కాలంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, జర్నలిస్ట్ సోదరులు సమాజానికి చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు సపోజు నేను దాదాపుగా ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కాకినాడ రూరల్లో ప్రతి గ్రామాన్ని తిరిగానని ఇందాకే చెప్పాను. సో వాళ్ళ కోరిక దృష్ట్యా ఈ వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మరి నా మాట కాదు, నేను ఇప్పుడు చెప్తుంది నా మాట కాదు, జనాలంతా అందరూ అంటున్న మాట, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేకి ఇస్తే కనుక ఓడిపోవటం నూటికి నూరు శాతం ఖాయం అంటున్నారు. సో నేను సామాజికవేత్తని, ఇందాకే చెప్పాను మీకు సామాజికవేత్తని. అదేవిధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత ఎక్కువగా ప్రేమించి నేను వచ్చాను. సో ఆయన వెళ్తే మరి పోతుంది అన్నప్పుడు సీటు పోవడం కూడా నేను యాక్సెప్ట్ చేయను. అందుకని ఒకవేళ ఆయన్నే ఆ అభ్యర్థిగా ప్రకటిస్తే కనుక ప్రజలందరి ఆకాంక్ష మేరకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా కూడా నేను వెళ్ళే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు ప్రజలు, నేను కాదు. సో వాళ్ళ మాటలను అనుసరించి నేను ఎదురుకెళ్ళాలి.
ఫోన్.